కాబట్టి ఆ ఛాలెంజ్ ఆయన మరి స్వీకరించడానికి ఆయన రెడీగా ఉన్నారు కదా. మన మీడియాకి మనం సహకరిస్తే మీడియా ద్వారా ఆయనకి పోతుంది. ఈరోజు మన గుంతకల్ గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం are and B guest హౌస్లో ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా గుంతకల్ నియోజకవర్గంలో జయరామన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించారు కాబట్టి వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటూ, అత్యధిక అంటే ఎట్లా అని అనుకోవచ్చు మీరు. ఇంతకుముందు యాభై వేల ఓట్లతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచినాడు కాబట్టి ఆ యాభై వేలు ఓట్లు తొక్కి ఆరు వేల ఎనిమిది వందల ఓట్ల మెజార్టీ నిలబడింది కాబట్టి ఇది యాభై ఆరు వేల ఎనిమిది వందల మెజార్టీ అని చెప్పి నేను ఈరోజు నేను చెప్పగలుగుతున్నాను మీ ప్రశ్న మీ ప్రశ్నలో. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ యాభై వేలు దొక్కి ఆరు వేల ఎనిమిది వందల మెజార్టీని తీసుకొచ్చిన మన గుంతకల్ నియోజకవర్గంలో మా గుత్తి మండలం ప్రథమంగా నిలబడింది కాబట్టి మా గుత్తి ప్రజలందరికీ, మా గుత్తి మున్సిపాలిటీ అయితేనేముంది, గుత్తి విలేజ్లో అయితేనేముంది, రూరల్ మున్సిపాలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నా. ఏమంటే ఇక్కడ సమస్యలతో కూడుకొని ఉంది కాబట్టి మండలము, ఈ సమస్యలు ఏమైతే ఆ రోజు మా మా దృష్టికి తీసుకొని వచ్చినారో, మున్సిపాలిటీలో నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, అదేవిధంగా మార్కెట్ సమస్య కూడా అమాలీలు చెప్పడం జరిగింది నాకు. అది ఒకటి. ఆర్ఎస్లో ఆర్ఎస్లో కూడా డ్రైనేజ్ సమస్య ఎక్కువ ఉంది, వాటర్ సమస్య ఉంది. సూసింపల్లి చెరువు నీళ్లు కావాలని చెప్పినారు, గుత్తి చెరువుకి నీళ్ళు కావాలని చెప్పినారు, ఇక్కడ ఇక్కడ కూడా నీళ్ళు కావాలని చెప్పినారు. పాత లైన్ని ప్రస్తుతానికి పాత లైన్ పునరుద్ధరిస్తూ, అదేవిధంగా మన నూట డెబ్బై మూడు కోట్లతో మన చంద్రబాబు సారు ఆ రోజు చేపట్టిన ఆ వాటర్ స్కీమ్ను కూడా చంద్రబాబు సార్తో పోయి కూర్చొని జయరామన్న ఆ వాటర్ స్కీమ్ను కూడా మళ్ళీ స్టార్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని జయరామన్న కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏమైతే మేము ఇక్కడ గుత్తి ప్రజలకు సమస్యలు మాకు వినిపించినారో ఆ సమస్యలకి ఎప్పుడు వాళ్ళు వెంట ఉంటూ ఆ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి ఈరోజు నేను ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నాను. ఎందుకంటే మేము షార్ట్ టైంలో వచ్చిన వీటికి ఒక ఫార్టీ ఫైవ్ డేస్లోనే మాకు ఇంత ఆదరణ చూపించిన గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి టీడీపీ నాయకుడికి, కార్యకర్తకి అందరికీ మీ మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళకి రుణపడి ఉంటామని చెప్పి ఈరోజు మీ ద్వారా చెప్తున్నాము. ఎందుకు ఏమంటే ఎన్నో సంవత్సరాలు నియోజకవర్గాలు కాసుకొని ఉన్న వాళ్ళకే సాధ్యం కాని విషయం ఈరోజు ఇది. కానీ ఒక షార్ట్ టైంలో మమ్మల్ని ఆదరించడం అంటే ఎంతో గొప్ప విషయం అని చెప్పి ఈరోజు మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఆ అదంతా ప్రేమ అనురాగం అందించిన ఈ నియోజకవర్గంలో నాకు గుత్తి మండలం అంటే ఒక ప్రేమ అనురాగం ఎప్పుడు చూపించినారు కాబట్టి వాళ్ళని ఎప్పుడూ మర్చిపోను నేను. వాళ్ళకి ఏమైతే హామీ ఇచ్చినానో పదవుల విషయంలోనైతేనేముంది, ఏ విషయంలోనైతేనేముంది, నేను వాళ్ళకి వెంటంటే ఉంటూ వాళ్ళకి నేను తోడుగా ఉంటూ ప్రతి ఒక్కరిని కష్టపడిన ప్రతి వ్యక్తిని నేను కాపాడుకొని వస్తూ వాళ్ళకి పదవులు కూడా అనుభవించే విధంగా నేను చర్య తీసుకుంటానని చెప్పి నేను చెప్తున్నాను.
అదే విధంగా ఇంకా ముఖ్య విషయము, మన ఎమ్మెల్యే గారు ఇంతకు ముందు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు ఒక శపథం చేసినాడు. ఆ శపథం ఏమంటే మన చంద్రబాబు నాయుడు గారు
Challenge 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 శపథం కాదు, ఛాలెంజ్.
challenge శపథంతో ఛాలెంజ్ చేసినాడు ఆయన. ఆ ఛాలెంజ్ ఏమంటే, చంద్రబాబు నాయుడు బస్సు యాత్రకు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు చేసిండే అరాచకాలను అక్రమాలను అరికడితే తప్ప అది నువ్వే అభివృద్ధి చేసింటే నీ గురించి ఎందుకు మాట్లాడతారు ఆ నాయకుడు? మా జాతీయ నాయకుడు అని చెప్పు కూడా నువ్వు నువ్వు అంత లేచిన నాయకుని మాట్లాడచ్చా మాట్లాడకూడదు ఇంగిత జ్ఞానం లేకోకుండా నువ్వు ఆ రోజు ఒక ఛాలెంజ్ చేసినావు. అది ఎట్లా ఛాలెంజ్? నీ అబ్బా నీ అబ్బా అంట. నువ్వు గుంటకల్లుకు వచ్చి పోటీ చేయి, నా మింద రెడ్డి గారు నిన్ను గారు అనేక నాకు సిగ్గు అవుతుంది. వెంకటరామిరెడ్డి, నీకు ఈరోజు నువ్వు కాదు ఛాలెంజ్ చేసినావు కదా ఆ రోజు, ఆ ఛాలెంజ్కి నువ్వు కట్టుబడి ఉంటావా? ఉండాలి. ఈరోజు రాయ మన రాయలసీమలో ఒక బారి ఛాలెంజ్ చేసి ఆ ఛాలెంజ్కి కట్టుబడి ఉంటామని చెప్పేది ఒక సామెత ఉంది. అదేవిధంగా మన చంద్ర మా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించి ఈరోజు కూటమితో నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకొని అఖండమైన విజయాన్ని విజయాన్ని ఇచ్చినారు ప్రజలందరూ. ఎందుకు ఇచ్చినారు ఆ ప్రజలందరూ విజయానికి? మీ అరాచకాలు మీ అక్రమాలని చూసి ప్రజలందరూ విసిగిపోయి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినారు. అదేవిధంగా ఈ గుంతకల్ నియోజకవర్గంలో నువ్వు నిర్రనీగుతుంటివి. నిర్రనీగి నాకు ఎవడు లేడు, నాకు నేనే రాజు ఈ ఏరియాకి, నన్ను ఎవడు ఏం చేసుకోలేడనే ఉద్దేశంతో నువ్వు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని నీ అబ్బా అన్నావు. నీ అబ్బా వెంకటరామిరెడ్డి, ఈరోజు నీకు నేను చెప్తున్నా, నీకు చంద్రబాబు సార్ కాదు కావాల్సి ఉండేది, నీకు మగుడు గుమ్మనూరు జయరాం, పక్కనే పదహైదు కిలోమీటర్లు ఉన్న గుమ్మనూరు జయరామన్ని గుంతకల్ నియోజకవర్గానికి అదే పనికే దింపినాడు దింపినాడు. ఈరోజు దింపినాక నలభై ఐదు రోజుల్లో ఈ గుత్తి గుంతకల్ పాండు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ విజయాన్ని నువ్వు మాట్లాడిండే మాటకి, నువ్వు చేసిండే అరాచకాలకి మాకు విజయాన్ని ఇచ్చినారు. ఈరోజు ఆ విజయాన్ని మేము స్వీకరిస్తున్నాం. నువ్వు ఓడిపోయినావు కాబట్టి ఈరోజు నువ్వు ఆ రోజు ఛాలెంజ్ చేసినావు కాబట్టి ఆ ఛాలెంజ్ ఖచ్చితంగా నువ్వు తీర్చుకోవాలా, లేదంటే రాయలసీమలో తప్పబడతారు మనల్ని. ఆ మాట నేను మాట్లాడను. ఎందుకు మాట్లాడుతున్నాను? నువ్వు మగాడైతే ఆ రోజు ఛాలెంజ్ చేసినావు కాబట్టి ఈరోజు మీసం తీపించుకోవాలి నువ్వు. లేదా నువ్వు రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పి నువ్వు ప్రెస్ మీట్ ముందు చెప్పు, మీసం తీయలేకపోతే నువ్వు మీసం తీసేకి నా బ్రాహ్మణ సోదరుని నా ఖర్చుతో పంపించాలా, లేదంటే నీ ఖర్చుతో నువ్వు మీసం తీపించుకుంటావా లేదని చెప్పి ఈరోజు నేను సభాముఖంగా ప్రెస్ మీట్ ముందు తెలియజేసుకుంటున్నా. ఏ రోజైనా మాట్లాడేటప్పుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని ఆ విధంగా మాట్లాడతావు నువ్వు. ఈ రోజు నువ్వు మొగాడైతే నువ్వు మొగోడైతే ఈరోజు నువ్వు నువ్వు చేసిన ఛాలెంజ్ని నువ్వు ఖచ్చితంగా మీసం తీపించుకోవాలని చెప్పి ఈరోజు నీ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. లేదంటే నీకు నువ్వే నువ్వే ఆ విషయం మాట్లాడకూడదు. ఆ విషయం మాట్లాడితే వాళ్ళు కూడా బాధపడతారు. నువ్వు ఖచ్చితంగా నువ్వు మీసం తీపించుకుంటా తీపించుకుంటావనే నేను ఎదురు చూస్తుండా. ఏమంటే నువ్వు రోషమైనడు, టీవీలు పలగొట్టుకుంటుంటావు, అద్దాలు పలగొట్టుకుంటుంటావు. అవి కాకుండా మనకు కావాల్సినది ఇప్పుడు నువ్వు ఆ రోజు మీసం తీపించుకుంటానన్నావు. నువ్వు మీసం తీపించుకో, ఖర్చు నేనిస్తా, భయపడద్దు ఆ ఖర్చు విషయంలో. ఎంతనా కానీ నీ ఒక్క మీసంకి ఆ వచ్చే నాయ బ్రాహ్మణునికి ఆ ఒక్క మీసం తీపించుకుంటే నాయ బ్రాహ్మణ సోదరునికి యాభై వేల రూపాయలు నేనే ఇస్తానని చెప్పి ఈరోజు మీకు ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసుకుంటున్నా.
లాస్ట్ గవర్నమెంట్ లోన
మనకు పాసిబుల్ ఉంది కాబట్టి ఆ విషయంలోన ఖచ్చితంగా మేము ఒక నిర్ణయానికి వచ్చినాము. తొందరలోనే ప్రమాణ స్వీ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఈ లోకల్ నాయకులను పిలుచుకొని పోయి జొన్నగిరి చెరువు, జొన్నగిరి హంద్రీనీవా కాలువ కూడా పోయి అక్కడ పరిశీలించి అక్కడి నుంచి నీళ్లు విడిచే విధంగా ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటాను. ఆ విషయం నీటి విషయంలోనంటే మేము ఎప్పుడూ వెనకంజ వెయ్యే వెయ్యము. వాళ్ళ కమిట్మెంట్ అయిన విధంగా మేము ఎవరితో కమిట్మెంట్ కాము. మాకి గుత్తి ప్రజలకి నీటి సమస్య తీర్చడమే మా ధ్యేయం. అది
రెండో విషయము, మనకు బుగ్గ సంఘాల నుంచి వాటర్ వస్తుంది. బుగ్గ సంఘాల వైద్య చెరువు పత్తి ఈ విధంగా వస్తుంది వాటర్. అటు కాకుండా పని కూడా రిజర్వాయర్ జొన్నగిరి డైరెక్ట్ గుర్తు వచ్చే అవకాశం ఉంది. తక్కువ ఖర్చుతో అది కూడా పరిశీలిస్తాను.
అదే కదా ఇప్పుడు చెప్పింది నేను.
దానికి పో పత్తి పంట దీనికి పో వైద్య చెరువు డైరెక్ట్ గుర్తు మాత్రం వస్తుంది. పని పని కూడా రిజర్వాయర్ టు జొన్నగిరి, జొన్నగిరి టు గుత్తి.
అన్న జొన్నగిరిది అన్న నేను చెప్పింది అదే నీకు. ఇప్పుడు జొన్నగిరిది ఒకటి ఉంది, అది మనకి పాసిబుల్. గుత్తి చెరువు అంటే ఇప్పుడు పాతికొ చెరువు ఒకటి చెరువు రావాలంటే అవి నిండుకంట రావాలా, మనకి కిందికి రావాలి. అది అది సోర్సెస్ తక్కువ ఉంటుంది. కానీ దాని నుంచే వదిలినారు. ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ చెరువు నుంచే వదిలి నీళ్ళు ఇచ్చినారు మీరు. అప్పుడు అది దానికి తోడు ఇది తోడవుతుంది కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతామని నా కోరిక. అది
అవన్నీ పరిశీలించాలి పరిశీలన చేస్తే మొత్తం ఒకసారి.
ఇంకా ప్రభుత్వ
అన్న పరిశీలించేది ఏమన్నా ఆల్రెడీ ఆల్రెడీ కొంతమంది అధికారులతో మాట్లాడితే అక్కడి నుంచి తీసుకొని వస్తే ఆల్రెడీ వంకుందంట.
ఆ,
అది ఆ వంకు ద్వారా తీసుకొని వస్తే కొంతమంది రైతులకు ఉపయోగపడుతుంది అది.
ఆ, ఆ. రైతులకు ఉపయోగపడుతుంది.
రైతు ఎప్పుడైనా కానీ ఆ రైతు పొగులు మాత్రమే నీళ్ళు కట్టుకుంటాడు. రైతు పంట కోసం పొగులు మాత్రమే రైతు నీళ్ళు కట్టుకుంటాడు.
ఆ.
నైట్ వచ్చే నీళ్ళన్నా మనకి చెరువు పడతావు కదా, ఆ రైతుకు ఉపయోగపడుతుంది, మన చెరువుకి నీళ్ళు వస్తాయి కాబట్టి రెండు విధాలుగా బాగుంటుంది అనేది మా మా ఉద్దేశం.
రెండో విషయము, ఎన్నిసార్లు పత్రికల వార్తలు వచ్చినా కూడా బోర్డులు పెడతారు రెవెన్యూ డిపార్ట్మెంట్.